హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. నేను ఎస్టర్డే చెప్పాను కదండి లైవ్లో, నేనైతే ఒక వర్క్ మీద వెళ్తున్నాను అనేసి. ఇక్కడ వచ్చాము, బద్వేల్కి వచ్చామండి. మా ఆఫ్టర్ 15 ఇయర్స్ తర్వాత మా కాలేజ్కి వెళ్తున్నాను. నాది 2011లో అయిపోయింది అక్కడ స్టడీ. సో ఇప్పుడైతే మళ్ళీ ఆ కాలేజ్కి వర్క్ ఉండడం వల్ల వెళ్తున్నాను. మేము బిజినెస్ పని మీద ఆ కాలేజ్కి వెళ్తున్నాము. మా సార్ వాళ్ళే ఉన్నారు ఇప్పటికీ కూడా. సో ఇదైతే మా బద్వేలు అయితే చాలా మారిపోయిందండి, చాలా చేంజ్ అయింది. నేను వచ్చేసి 8 మంత్స్ అయిందంతే ఇక్కడికి వచ్చి. 8 మంత్స్లో కూడా బద్వేలు మొత్తం చాలా రూపురేఖలు అనేవి చాలా మారాయి. గేట్స్ వేసి పూల చెట్లు నాటారు రోడ్ సైడ్కి. చాలా అంటే చాలా మారిపోయాయి. అంతా అయితే చాలా బాగా అనిపించింది. 8 ఇయర్స్ తర్వాత వచ్చాను నేనైతే కానీ. బట్ అది చూడండి, పూల మొక్కలు అన్నీ ఇవన్నీ అప్పుడైతే లేవు, ఇలా నాటారు. 2 రోడ్స్ మిడిల్లో వచ్చేసి, ఆ సైడ్ రోడ్డు ఈ సైడ్ రోడ్డు మధ్యలో. సో ఇప్పుడైతే కాలేజీకి అయితే బయలుదేరామండి. నేను చదివిన కాలేజీ ఏదనేది నేను చెప్తాను. ఇంటరు, డిగ్రీ, బీఎడ్ మూడు కలిపి ఒకే కాలేజీలో 6 ఇయర్స్ ఒకే కాలేజీలో చదివానండి. అసలు ప్రైవేట్ కాలేజెస్ కూడా ఇలా లేవండి, అంత మంచిగా ఉంది కాలేజ్ అయితే. చాలా అంటే రూపురేఖలే మారిపోయాయి. మేము ఉన్నప్పుడు చాలా ఇదిగా అంటే చెట్లు ఉన్నాయి ఉండేవి, కానీ పూల మొక్కలు అవి ఇవి లేకుండా ఎంత అంటే ఒక గార్డెన్ లాగా బృందావనం లాగా వేశారండి. క్లియర్గా చెప్పాలంటే. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది చూడంగానే. సో ఇదైతే అండి పోతున్నాము, ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇదంతా దారిలోనండి, దారిలో ఉన్నాము చూడండి. ఏమైనా మనం చదివిన కాలేజెస్కి మన మెమరీస్ గుర్తొస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మళ్ళీ కాలేజీలోకి వెళ్తున్నాను నేనైతే కానీ ఇంతవరకు వెళ్ళలేదు. చూడండి, కాలేజ్ బయట ఇవన్నీ షట్టర్స్ అనేవి చాలా బాగా వేశారు. అప్పుడు ఇవన్నీ లేకుండా ఉన్నాయండి, చాలా ప్లెయిన్గా ఉన్నది ప్లేస్ అంతా. సో కొత్త కొత్త షట్టర్స్ అన్నీ వేసి చాలా బాగా అయితే చేశారు. బయట కూడా ఇప్పుడు కేఫ్ పెట్టారు, బిర్యానీ సెంటర్ పెట్టారు, అన్నీ పెట్టి చాలా బాగా అయితే చేశారండి. అసలు గవర్నమెంట్ కాలేజీ అయితే కానీ అని అనుకోరండి, కాలేజ్ అంత బాగుంది. ఇదేనండి తెలుగుదేశం పార్టీ ఎస్బీవీఆర్ డిగ్రీ కాలేజ్. ఇందులో పీజీ కూడా పెట్టారండి. అసలు వీరారెడ్డి సార్ గారు అయితే కానీ చాలా మంది అయితే చదువుతున్నారు నిజంగా ఇక్కడ.
ఇట్లా పోవచ్చుగా ఎస్బీఆర్ కాలేజ్కి.
ఇదేనండి కాలేజీ.
అదిగో అదే.
వెళ్దాం అనేసి. ఇక్కడ చూడండి, బయట అన్ని ఈ కేఫ్లు అవన్నీ ప్లేస్ అనేది మొత్తము దాన్ని యూజ్ చేసి యూటిలైజ్ చేసుకున్నారు. మొత్తం అన్ని బిజినెస్లు పెట్టుకున్నారు మొత్తం బయట. అసలు అయితే ఎంత బాగుందంటే కాలేజీ. ఈ కాలేజీలో చాలామంది చుట్టుపక్కల పల్లెల వాళ్ళు ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, బీఈడి కానీ చాలామంది చదువుతున్నారండి. నిజంగా అది ఎయిడెడ్ కాలేజ్ అండి. సో అట్లా ఫీజు తక్కువగా ఉంటుంది, మనకి స్కాలర్షిప్ కింద వెళ్ళిపోతుందండి. సో టీచర్స్ కూడా చాలా ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ టీచర్స్ అండి అక్కడ ఉండేదైతే కానీ. చదువు కూడా చాలా బాగా చెప్తారు, చదువుకోవాలి కానీ. నాకైతే 6 ఇయర్స్ ఒకే కాలేజ్ చదవడం వల్ల మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా కాలేజీని చూస్తే కానీ. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. ఆఫ్టర్ 14 ఇయర్స్ తర్వాత మా కాలేజ్ లోపలికి వెళ్తున్నాను. చూడండి, కాలేజీ అనేది ఎలా ఉంది మీకు చూపిస్తే. ఎంట్రన్స్ అండి ఇది. చూడండి, ఎంట్రన్స్లో కూడా ఇవన్నీ షాప్. ఎస్బీవీఆర్ డిగ్రీ కాలేజ్ అండి, బద్వేల్. అసలు గవర్నమెంట్ కాలేజీ అని అనుకోరండి, అంత బాగుంది. పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలకు కూడా ఈ కాలేజీ సరిపోదు నిజంగా. అంత అయితే అంత బాగుంది.
డిగ్రీ.
చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇంకా వీడియో తీయలేకపోయాను, మొత్తం వీడియో తీసి పెడతాను మీకైతే కానీ.
కాదు, కాదు,
ఒకసారి కాలేజీ అయితే చూడండి, మొత్తం చెట్లు అన్నీ అసలు ఒక గార్డెన్ లాగా తయారు, ఒక పార్క్ అంటే అంత బాగుంది. చాలా పీస్ఫుల్గా ఉంది మొత్తం అయితే కానీ. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఎక్కడికైనా అడుగుతున్నారు. సో అందుకే మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా సార్ని కలవనీకి వెళ్తున్నాము అనేసి. చూడండి, ఈ బిల్డింగ్స్ లేవండి అటు ఇటు. అప్పుడు మేము చదువుకునేటప్పుడు. ఇప్పుడు మొత్తం బిల్డింగ్స్ అన్నీ చేశారు. ఏ బ్లాక్ ఆ బ్లాక్ సపరేట్ చేశారు. పీజీ మొత్తం పెట్టేసి, బొటానికల్ పీజీ మొత్తం పెట్టేశారు. అంటే చూడండి, అప్పుడు ఓన్లీ ట్రీస్ పెద్ద పెద్దవి ఉన్నాయి, మధ్యలో బిల్డింగ్స్ లేవు. వ్యాన్స్, ఇప్పుడు కాలేజ్ వ్యాన్స్ మొత్తం కూడా రీమోడల్ చేసేసారండి. కాలేజీ అయితే ప్రైవేట్ కాలేజీకి ఏమాత్రం తగ్గదండి, అంత బాగుంది కాలేజీ. మొత్తం చెట్లు కానీ అసలు వాతావరణం కానీ చల్లగా ఉందండి. అసలు మేము వెళ్తే కానీ నేనైతే ఆశ్చర్యపోయాను, ఇంతగా చేంజ్ అయిందా మా కాలేజ్ అన్నంతగా ఉంది. అప్పుడు గవర్నమెంట్ కాలేజీ అంటే గవర్నమెంట్ కాలేజ్ లాగా ఉంది. ఇప్పుడైతే చాలా రీమోడల్ చేశారండి. చెట్లు చూడండి, అసలు మేము ఉండేప్పటి నుంచి ఆ పెద్ద పెద్ద వేప చెట్లు అట్లే ఉన్నాయి. అసలు ఇంత కూడా చెట్లను అయితే కొట్టేయలేదు. ఇదిగోండి, మేము ఇప్పుడైతే వచ్చేసాము, కాలేజీలోకి వెళ్తున్నాము నేను.
వెళ్ళారా సారు?
ప్రిన్సిపల్ సార్ ఉన్నారా అంటే ఇప్పుడు బయటకు వెళ్ళారన్నారు. ఒకసారి మళ్ళీ మాకు చెప్పిన సార్ని, మా మ్యాథమెటిక్స్ సార్ని కలుద్దామని పోయి వెళ్ళాము. ఇదిగోండి, ఇంత బాగుందంటే కాలేజీ. అన్ని బ్లాక్స్ చుట్టూ చుట్టూ గార్డెన్ లాగా చేశారు, మధ్యలో గార్డెన్ లాగా చేశారు. ఎంత బాగుందంటే కాలేజీ. అన్ని కాలేజీ వ్యాన్లు అన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది కాలేజీ అయితే కానీ. మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ అయితే కంపల్సరీ ఒకసారి అయితే చూస్తాను. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. అసలు ఇంకా చెట్ల కిందనే కూర్చోవాలనిపించింది. వేప చెట్టు మధ్యలో చుట్టూ చెట్లు. ఈ బ్లాక్ ఇది డిగ్రీ బ్లాక్ అండి. Principal sir block, principal sir room, staff room అంటే కాలేజ్.